గోత్రమెత్తియు పాడడానికి ఒక ఆడబాల సంతానం లేక నేను పాలుగుండ్లా పరిపట్నంలో చింతపోతున్నాను కదా బాబు.
లేక ఆడబాల సంతానము కలగాలని ఏమన్నా పూజలు నోములు వ్రతాలు నోచారా తల్లి?
కలగాలని అలాంటివి చాలానే చేసుకున్నాం బాబు.
అలాగని తెలుపమ్మా.
గోవిందా. పామల కూర పాలు పోసింది పాలుగొండలోన అమ్మ శీలమ్మ కొండమ్మ దేవి. గోవిందా. చీమల కూర చక్కరేసరా శీలమ్మ కొండమ్మ అమ్మ దేవి. గోవిందా. పాలు లేని పసి బిడ్డలకెల్లా పాలాదానములే ఈ పాలుగుండాలు నా బాబు.
తన చేశానమ్మా.
గోవిందా. ఉగ్గులేని పసి బిడ్డలకెల్లా ఉగ్గు దానములే నీ పాలుగుండాలు నా బాబు.
ఉగ్గులేని పసి బిడ్డలకెల్లా ఉగ్గు దానములు తన చేశానమ్మా.
గోవిందా. అడుగు అడుగునా అన్నదానము తల్లి చేయించ పాలుగుండాలు నా బాబు. గోవిందా. పెళ్లి లేని పేద బ్రహ్మలకెల్లా పెళ్లి చేయించ అమ్మ శీలమ్మ కొండమ్మ దేవి. గోవిందా. కాశీ నుండి రామేశ్వరం వరకు చలువా పందిల్లే అమ్మ వేయించానమ్మా తల్లి.
చేయించానమ్మా.
గోవిందా. ఎన్ని నోములు అను చిన్నగాని ఆడబాల లేదే, నాకు ఆడబాల లేదు.
ఎన్ని నోములో నోచినా గాని ఆడబాల లేదు, నాకు ఆడబాల లేదు.
గోవిందా. రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ
గోవింద
శ్రీరామ రామ.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.
బాబు తలారి, పాములకు పాలి పోసి ఉన్నా, చీమలకు చక్కెర జల్లి ఉన్నా, పాలు లేని పసిబిడ్డలకెల్లా పాల దానములు, ఉగ్గు లేని పసిబిడ్డలకెల్లా ఉగ్గు దానములు, కాశీ నుండి రామేశ్వరం వరకు చలువ పందిళ్ళు, అడుగు అడుగు అన్నదానము చేయించి పెళ్లి లేని పేద బ్రాహ్మణులకెల్లా పెళ్లి చేసి
అమ్మా సరే, అవును, సరే సరే. నీళ్ళు గీళ్ళు కాళ్ళ వెతకపో ఇప్పుడే.
ఇటువంటి దాన ధర్మములు ఎన్ని చేసి ఉన్నా గాని ఒక ఆడబాల సంతానం లేదు కదా బాబు.
ఇన్ని దాన ధర్మాలు పూజలు చేసినా కానీ బిడ్డలు కలగలదా?
లేదు బాబు.
అయితే ఒకటే మార్గం, వాటికి పోదాం పదా, పశువుల హాస్పిటల్ కాడికి.
ఏమి నాయనా అది? ఎక్కడ బాబు?
ఆసుపత్రి కట్టావురా?
ఏ మొన్న మా సీమావుని పిలుచుకుంటే ఇంతలో దోణి నిందా.
ఆడికి అమ్మ సేమ నాటేవారా?
కుదరదా? ఇంత పొడుగు సూదేస్తారా?
కుదరవా? అంత పొడుగు సూదేస్తే అమ్మ పైకి పోతుంది.
కుదరదమ్మా.
అటువంటి బిడ్డలు నాకొద్దు బాబు. ఆ దేవుని వల్ల నాకు ఆడవాళ్ళ సంతానం కావాల బాబు.
దేవుని వరాన పుట్టే బిడ్డ కావాలా?
అవును బాబు.
అలాగైనా మీ ఇల్లు దేవుడు ఎవరమ్మా?
మా ఇలవేలు పాకాద్రి నరసింహస్వామి బాబు.
అన్ని దేవతలకు పూజలు చేశారు, సంతానం కలగలేదు.
అవును బాబు.
మీ ఇలవేలుపు దైవమైన కదిరి దేవుని మరిచినందుకేమైనా కొదవగా ఉన్నదేమో తల్లి.
నాయన తలారి, నీ ఉపాయం చాలా చక్కగా ఉన్నది బాబు. అలాగే ఇటు మాటలు మా రెడ్డి వారికి ఒక్కసారి తెలిపి తర్వాత కదిరి కోయిల పట్టణానికి బయలుదేరి వెళ్దామా?
అలాగనే పోదామమ్మా.
అలాగే మా రెడ్డి వారు ఎక్కడున్నారు బాబు?
కొలువు సావిడిలో కొలువు తీరి ఉన్నాడు.
వెళ్దాం బాబు.
అలాగేనమ్మా.
గోవిందా. పదరే పోదాము తాళరివాడ మా రెడ్డి చెంత.
ఎవరు మీ తాత కొడతాడా? నేను కూర్చుండేంత వరకన్నా ఉండాలి కదా.
మా తాత రా రమ్మన్నాం.
పక్కన పక్కన చూసేది
ఎక్కడ చూసే పనిలే.
రైలు పోతుంది.
ఏ ఉంచేస్తే రాంచు.